హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ గోంగూర నిల్వ పచ్చడి అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు నేను చూపిస్తాను. అంతేకాదు చాలామంది ముక్క గట్టిగా ఉంది అంటారు చికెన్ పచ్చళ్ళలో, కానీ ముక్క కూడా చాలా మెత్తగా ఉండేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. అంతేకాదండి, ఈ గుంటూరులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ చికెన్ పచ్చడి, అలానే గోంగూర చికెన్ పచ్చడి, కారపొడులు ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి. మేము హోమ్ మేడ్గా చేసి రెడీ చేసి ఇస్తామన్నమాట మీకు. చూడండి ఎంత బాగుందో. ఏ అన్నా కానీ మంచి చికెన్ అయినా మటన్ అయినా తీసుకొచ్చి చక్కగా నీట్గా కడిగి మేమే ఇంట్లో తయారు చేసి మీకు పంపిస్తామన్నమాట. గుంటూరులో ఉన్న వారి వరకు అయితే. చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా రాని వాళ్ళైనా కానీ చక్కగా చేసుకునేలాగా కొలతలతో నేను మీకు చేసి చూపిస్తానన్నమాట. దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా కావాల్సినది గోంగూర అనమాట. 3 కట్ల గోంగూర. ఇది నీట్గా కడిగి 2-3 సార్లు తడెక్కువ లేకుండా వడకట్టుకొని పక్కన ఉంచుకోవాలి గోంగూరని. అలానే చికెన్ కూడా ఒక అర కేజీ తీసుకున్నాను అనమాట. బోన్లెస్ తీసుకున్నాను నేను. మీరు బోన్స్ అయినా బోన్లెస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇలా ఇది కూడా నీట్గా కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. చూడండి ఇలా దీంట్లో చన్నీళ్ళు వేయకుండా వేడి నీళ్ళు వేసుకొని మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలన్నమాట. వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటే పచ్చడి పాడవుతుంది. కొంచెం నీళ్ళు వేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టుకొని టీ గ్లాస్ ఉంటుంది కదా, ఈ టీ గ్లాస్ నూనె వేసుకోండి. ఇప్పుడు ఈ టీ గ్లాస్ నూనెలో చక్కగా ఈ గోంగూర అంతా పెట్టుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. మనము ఇలా ఈ గోంగూరని నూనెలో చక్కగా వేపుకోవాలన్నమాట. పూర్తిగా బాగా మగ్గిపోయేటట్టు వేయించుకోవాలి నూనెలో. ఎందుకంటే ఈ నూనెలో గోంగూర అనేది తేమ లేకుండా మంచిగా వేగిపోతే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మొత్తం కూడా దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకుందాం. అంతేకాదు మనకి అర కేజీ చికెన్కి పావు కేజీ గోంగూర సరిపోతుంది. కట్ల రూపంలో అయితే 3 కట్ల గోంగూర తీసుకోండి, ఖచ్చితంగా సరిపోతుంది, బాగుంటుంది. ఇదంతా బాగా ఉడికించుకుందాం.
ఎక్కువ నూనెతోనే చేస్తాం కాబట్టి పచ్చళ్ళు అనేవి పాడవకుండా ఉండాలంటే ఈ నూనె ఎక్కువ వేసుకొని చేసుకోవాలన్నమాట. లేదనుకో కరెక్ట్గా నూనె తీసుకోకపోతే పచ్చళ్ళు ఊరకనే పాడవుతాయి. ఇదిగో ఈ జిగురంతా కూడా పోవాలన్నమాట. గోంగూర బాగా ఉడికి నూనె పైకి వచ్చింది కదా, ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకోండి. మనం వేడి నీళ్ళలో నానేసాం కాబట్టి పచ్చడి పాడవదనమాట. చింతపండు గుజ్జు ఇలా వేసుకుంటే ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ గోంగూర చింతపండు అన్నీ కలిపి బాగా ఉడికించుకోవాలన్నమాట. గోంగూర కూడా చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇంకా కొంచెం నీరు నీరుగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేసినాక ఇదంతా కూడా దగ్గరకు అయ్యేదాకా మళ్ళీ వేయించుకోవాలి. చూడండి, మళ్ళీ చక్కగా నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఒకసారి కలిపి స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇది పక్కన ఉంచుకుందాం చల్లగా అయిందాక. స్టవ్ వెలిగించుకొని ఇంకో బాండి పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే ఇందాక నూనె తీసుకున్నామో అదే గ్లాస్తో మళ్ళీ గ్లాసున్నర నూనె తీసుకోండి. గ్లాసున్నర తీసుకోవాలి. గ్లాసున్నర తీసుకున్నాం కదా, ఈ నూనెలో మనం చికెన్ వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నూనెలో చికెన్ వేసుకుందాం. ఇంట్లో ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. వీటిని హైలో పెట్టి తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. సిమ్లో వద్దండి, హైలోనే పెట్టండి. చాలామంది ముక్క గట్టిగా వస్తుంది చికెన్ పచ్చడికైనా కానీ ఇలాంటి పచ్చళ్ళకైనా ముక్క గట్టిగా ఉంటుంది అంటూ ఉంటారు. కానీ ఇలా వేయించండి, పసుపు ఉప్పు వేసి ఒకేసారి. అంతేకాదు హైలో పెట్టి వేయించండి, ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుంది. కొంచెం వేగిపోయినాయి కదా, ఇంకా కొంచెం వేగాలన్నమాట. మరి ఎర్రగా అవసరం లేదు, కొంచెం కలర్ మారితే చాలు. మనం మరి ఎక్కువగా ఎర్రగా వేయించామనుకో ఈ ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి అన్నమాట. చికెన్ వేగింది కదా, కొంచెం చూడండి. ఇప్పుడు ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం చేసేది అర కేజీ కాబట్టి సరిపోతుంది. అల్లం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా చికెన్ అల్లాన్ని బాగా వేపుకోవాలి.
ఈ అల్లం పేస్ట్ కూడా మనం చక్కగా ఇంట్లో రెడీ చేసి పెట్టుకోవచ్చండి. చూసారు కదా, నేను ఉదయమే చేశాను అనమాట. ఇది మనకి నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. చక్కగా ఇది ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, చూసేయండి. మనకి పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఇంట్లో చేసి పెట్టుకుని ఉంటే రెడీగా కర్రీలైనా కుర్మాలైనా ఏదైనా బిర్యానీ పలావ్ అయినా ఏదైనా చేయడానికి చాలా సింపుల్గా అయిపోతుంది, మనకు టైం సేవ్ అవుతుంది. చికెన్ ఇంకొంచెం సేపు వేగాలి. మనకైతే చికెన్ వేగిపోయింది. అంతేకాదు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన అనేది పోయిందనమాట. చికెన్ ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి అని చెప్తూ ఉంటారు, కాదు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చికెన్ ముక్క చాలా మెత్తగా ఉంటుంది అనమాట. చాలామంది చికెన్ పచ్చడి చేస్తే గట్టిగా వస్తుంది అది ఇది అని అడుగుతూ ఉంటారు. మనకు మన ఛానల్లో కూడా చికెన్ పచ్చడి ఉంది. అలానే ఇప్పుడు గోంగూర చికెన్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. చికెన్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. మనకి ఇలా వేగితే చాలు, మరి ఎర్రగా రానవసరం లేదు. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట, దూదిలాగా. చూడండి, ఇలా వేగితే చాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకున్నాం కదా, ఇవంతా కూడా చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయినాకే మనం తర్వాత గోంగూర కారం ఇవన్నీ కలుపుకోవాలి. వీటిని చల్లగా ఉండనిద్దాం. చల్లగా అయిపోయింది కదా చికెన్. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. కారం అంటే పచ్చళ్ళ కారం అండి. అలానే దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు వేసుకోండి. మనం ముక్కలు ఉడికిచ్చేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, అందుకని చూసి వేసుకోండి, కొలత ఏమి ఉండదు కారానికి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసాం కదా, అదే పచ్చళ్ళ కారం, ముడి కారం. అలానే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది తర్వాత కూడా తగ్గితే వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. కారము కొంచెం పచ్చడిలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి తీసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇవి కూడా మనం ఇంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. మనం వేసి కూడా కలుపుతారు, అలా వద్దండి, ఇలానే కలపండి. అక్కడక్కడ కొంచెం మధ్య మధ్యలో మనకి ఆకుల్లాగా తగులుతూ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు కొందరు చింతపండుకు బదులు నిమ్మరసం పిండుకుంటారు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నేనైతే చింతపండు వేసాను.
చింతపండు వద్దు అనుకుంటే నిమ్మరసం పిండుకోండి. ఇదంతా కూడా బాగా కలపాలన్నమాట. గోంగూర, చికెన్ మసాలా అంతా కూడా కలిసేటట్టు. నూనె కూడా మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోతుంది. పచ్చళ్ళలో నూనె ఉండాలి కదా, అందుకే మొత్తం నేను ఎంత వేసాను, 2.5 గ్లాసు నూనె తీసుకున్నాను అనమాట అర కేజీ చికెన్కి. అయిపోయిందండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. చికెన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఈ టైంలో మళ్ళీ మీరు ఒకసారి ఉప్పు చూసుకొని, కారమైన ఉప్పు అయినా పులుపు అయినా చూసుకొని కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు చూసుకుందాం. అబ్బా, పులుపు, కారం, నూనె అన్నీ సరిపోయినాయి. కొంచెం ఉప్పు తక్కువైంది. మనం 2 టీ స్పూన్లే వేసుకున్నాం కదా, ఇంకొక టీ స్పూన్ వేసుకుందాం. 3 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనం స్టార్టింగ్లో కూడా ఒక పావు టీ స్పూన్ వేసాం కదా. కరెక్ట్గా ఈ కొలతలతో పచ్చడి చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మనకి ఇంట్లో ఏమున్నా లేకపోయినా ఇలాంటి పచ్చళ్ళు ఉంటే పిల్లలు వేరే కూర కూడా అడగరనమాట, అంత బాగుంటాయి నోటికి. పచ్చడి అంతా బాగా కలిపేసాను చూడండి ఎంత బాగుందో. మనకి కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో చేయండి అండి, పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నూనె అయినా కారమైనా అన్నీ అయినా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేను చెప్పిన కొలతలతో చేస్తే. మనం అర కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఈ కొలతలు, కేజీ చికెన్ తీసుకుంటే మనం కొలతలు పెంచుకోవాలన్నమాట. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఈ పచ్చడి బయట ఉన్న నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి అనేది చల్లగా అయినాక మనం గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ పెట్టుకోవాలి. వేడి మీద పెడితే పచ్చడి పాడవుతుంది. అంతేకాదు తడి చేతులు తడి స్పూన్లు పెట్టకుండా పొడిగా ఉన్నాయే పెట్టాలన్నమాట. బయట ఉన్న నెల రోజులు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకైనా పచ్చడి చాలా బాగుంటుంది. మనకి ఇన్ని నెలలు పిల్లలు ఉంచరండి, ఒక్కసారి తింటే చాలు ఈ పచ్చడి. మనకి ఆ పచ్చడి అయిపోయిందాక వాళ్ళు వారంలోనే కాజేస్తారు, నెల రోజులు అనుకున్న పచ్చడి అంత బాగుంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.